వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indrabhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి శాస్త్రం పరిహారం కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ రోజు ఆదివారము అమావాస్య విచ్చేస్తుంది. చాలా విశేష ఫలప్రదమైనటువంటి రోజు. ఈరోజు మన యొక్క ఇంటి యొక్క నకారాత్మకమైనటువంటి దృష్టి దోషం అనేటువంటిది పోవుట కొరకు మీకు ఒక చక్కని పరిహారం చెప్తాను. ప్రతి ఒక్కరూ కూడాను ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించుకొని మీ మీ యొక్క ఇంటి యొక్క దృష్టి దోషాన్ని తప్పకుండా పోగొట్టుకునే విధంగా చూడండి. ఎప్పుడైనా ఆదివారం అమావాస్య రావడం కానీ సోమవారం అమావాస్య రావడం అనేటువంటిది చాలా విశేష ఫలప్రదమైనటువంటివి. ఇవి ఈసారి అనుకోకుండా మనకు కార్తీక బహుళ అమావాస్య 1వ తేదీ రోజు ఆదివారం వచ్చింది కనుక డిసెంబర్ 1వ తేదీ రోజు వచ్చడం చేత మనం ఈ విధమైనటువంటి పరిహారాన్ని పాటిద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఎర్ర రవిక గుడ్డ తీసుకొని అందులో నవధాన్యాదులు వేసి అందులో ఒక కొబ్బరి పీచు తీయనటువంటి కొబ్బరికాయను అందులో పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఆ యొక్క దానికి ముడి వేసి మీరు నవగ్రహాదులను ఒకమారు స్మరించుకోండి. స్మరించుకునేసి ఓం మమ గృహే సర్వగ్రహదోష దృష్టిదోష నరదోష పరిహారార్థం ఇదం నారీకేళం బధ్నామి అని చెప్పేసి సంకల్పం చెప్పేసుకుని మమ గృహే భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకినీ ఢాకినీ హాకినీ సర్పశ్వాపద తస్కర జ్వరాది సకల విధ బాధ నివృత్తిరస్తు, సర్వగ్రహ బాధ నివృత్తిరస్తు, సర్వదృష్టిదోష పరిహారో అస్తు అని అక్కడ పెట్టేసి దేవుడి ముందు పసుపు కుంకుమ వేసేసుకుని దానికి 2 పువ్వులు పెట్టేసి ఆ తర్వాత మీరు అదే రోజు చక్కగా ఆ మూటను ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఆ గుమ్మం ముందు కట్టడం చేత మీకు తప్పకుండా దృష్టి దోషం అనేటువంటిది పరిహారం అనేటువంటిది అవుతూ ఉంటుంది. దీనితో పాటుగా మీరు ప్రధానంగా ఈ దృష్టి దోషానికి నరదృష్టి యంత్రాన్ని కూడా ఇంటి గుమ్మం ముందు పెట్టండి. ఇక ఆ ఇంటికి నకారాత్మకమైనటువంటి దృష్టి దోషం అనేటువంటిది సంపూర్ణంగా తొలగిపోతూ ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క పరిహారాన్ని ఆచరించండి. ఆచరించేసేసి తప్పకుండా మీ యొక్క కోరికలను తీర్చుకోవలసిందిగా కోరుచున్నాము. ఓం స్వస్తి.